హలో అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఎవ్రీ వర్కింగ్ ఉమెన్‌కి సండే ఫండే కాదండి, అసలు నార్మల్‌గా ఉండదు. ఎందుకంటే మనం డైలీ ఇంట్లో ఉండం కాబట్టి, మనకు ఉండేది ఆ సండే కాబట్టి, సో సండేలోనే మనం అన్నీ ప్లాన్ చేసుకోవాలి. ఇంటి క్లీనింగ్ అది ఇదని. అది కాక ఇంటి క్లీనింగ్ చేసుకొని కూడా నేను ఆల్మోస్ట్ 1 మంత్ అయింది కిచెన్ సర్దక. సో ఎక్కడ చూసినా దుమ్ము దుమ్ము అలా నచ్చలేదు నాకు. సో ఈరోజు మార్నింగ్ లేసేసి ఫస్ట్ అదే పెట్టుకున్నాను అనమాట, హోమ్ క్లీనింగ్. హోమ్ క్లీనింగ్ తర్వాతే ఏదైనా పని చేసుకుందామని చెప్పేసి మార్నింగ్ మార్నింగే గోధుమ దోశ వేసేసాము. గోధుమ దోశ అయితే తొందర అవుతుందని చెప్పేసి గోధుమ దోశ వేసేసుకొని తినేసి నెక్స్ట్ క్లీనింగే పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇంకొకటి పేపర్స్ మార్చి కూడా చాలా రోజులైందనమాట. సో పేపర్స్ కూడా మార్చేసి ఒకసారి క్లీన్ చేసుకుంటే బెటర్ ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ ఇదే ప్లాన్ చేసుకున్నాము. కానీ అంత ఈజీ కాదండి హోమ్ క్లీనింగ్, అమ్మో! మొత్తం తీసేసి మొత్తం సర్దేసేసాను అనమాట. అండ్ కొత్త పేపర్స్ కూడా వేసేసాను. అండ్ కొన్ని అవేంటి పురుగులు వచ్చాయండి అసలు, ఏమంటారు అవి, స్పైడర్స్ ఉంటాయి కదా, అవి వచ్చాయన్నమాట. అంటే 1 మంత్ అయింది కదా, మేబీ పట్టించుకోక అవి వచ్చేసాయి అనమాట. సో క్లీన్ చేసేసి మొత్తం స్ప్రే కొట్టేసాను వాటికి. స్ప్రే కొట్టేసేసి మొత్తం కవర్ చేసేసి మంచిగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఎంతైనా మనం ఎంత నీట్గా పెట్టుకుంటే ఇల్లు అంత మనం హెల్తీగా ఉంటాము. అండ్ చూడ్డానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే ఎవరైనా సడన్గా వచ్చిరనుకోండి గలీజ్గా ఉంటుంది అనమాట. అంటే మనం ఇంట్లో ఉండకపోయినా బట్ మనకు అదొక రెస్పాన్సిబిలిటీనే కదా నీట్గా పెట్టుకోవడము. సో మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి ఆల్మోస్ట్ 2 o'clock అయింది ఈరోజు. ఈ సండే అంతా హోమ్ క్లీనింగ్ ప్రాసెస్తోనే సరిపోయిందనమాట ఈరోజు నాకు. అండ్ ఇంకా ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు కబోర్డ్స్ ఉండడం వల్ల లోపల ఎంత కొంచెం డర్టీగా ఉన్నా మనం ఒక వీక్ మనకి ఓపిక లేకపోయి అలాగే పెట్టుకున్నా సరే మనకి బయటికి కనిపించదు. అదొకటి. ఎందుకంటే ఆ కబోర్డ్స్ ఉండడం వల్ల కూడా మనకి మన చెత్త అనేది కూడా లోపలికి వెళ్ళదు, నీట్గా ఉంటాయి. సో కబోర్డ్ ఎప్పుడైనా సరే మనము ఇల్లు కట్టించుకునేటప్పుడే కబోర్డ్స్ పెట్టుకుంటే అది కూడా ఈజీగా ఉంటుంది మనకి. ఎందుకంటే మళ్ళీ ప్లాన్ చేసుకొని అది మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది, మనం అయినా నీట్గా అనిపించదు అనమాట కబోర్డ్స్ లేకపోతే. అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత నిన్న డీమార్ట్ నుంచి సరుకులు తీసుకొచ్చామన్నమాట ఈ వీక్వి. సో అవన్నీ దాంట్లో సర్దేసేసి ఏ దాంట్లో దాంట్లో పెట్టేసాను అనమాట. ఎందుకంటే మనం డైలీ అంతా ఒకటేసారి యూజ్ చేయం కదా. సో ఫస్ట్ నేను ఈ బాక్స్లలో పెద్ద పెద్ద బాక్స్లలో పెట్టేసుకుంటాను. మనకు కావాల్సినవి చిన్న బాక్స్లలో వేరే దాంట్లో పెట్టేసుకొని నేను నార్మల్గా కిచెన్ దగ్గర పెట్టుకుంటాను అనమాట, నా స్టవ్కి దగ్గరగా.
అలా పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మనకి ఇక అయిపోయిన వెంబనే మళ్ళీ దీంట్లో నుంచి తీసేసి దాంట్లో పోసేసుకుంటే మనకి చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట మనకి. చూడండి, హోమ్ క్లీనింగ్ చేసిన తర్వాత అసలు ఎంత బాగా మంచిగా అనిపిస్తుందో, అన్నీ నీట్గా అనిపిస్తాయి మనకి. చూడ్డానికి మనకే ఒక ప్లెజెంట్గా ఉంటుంది అనమాట ఇల్లు క్లీనింగ్గా ఉంటే. ఎక్కడివక్కడ మనం చిదరబదరగా పెట్టుకుంటే మనకి మంచిగా అనిపించదు అండ్ అన్హెల్దీ కూడా. పిల్లలు ఏమంటే అవి ముట్టుకుంటుంటారు కదా, ఆ డస్ట్ అవన్నీ మనకి లోపలికి వెళ్ళిపోతాయి వాళ్ళకి. సో అందుకే నీట్గా పెట్టుకోవాలి. అండ్ చూడ్డానికి కూడా ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. వీళ్ళ గ్లాసెస్ అన్నీ ఇలా నీట్గా సెట్ చేశాను అనమాట.
ఒలింపిక్స్ మెడల్, అది కూడా గోల్డ్.
ఇది క్రాకరీ యూనిట్ యాక్చువల్గా మేము పెట్టించుకున్నది, బట్ గ్లాసెస్కి యూజ్ అయిపోయింది. మీకు ఎలా ఉంది, నచ్చిందా?